అందరికీ నమస్కారం అండి. జడదేవి గ్రామస్తులందరికీ నా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే వేదిక మీద ఉన్న మన మండల అధ్యక్షులు మధు గారికి, ఇతర నాయకత్వానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎంతో మంది స్టేజ్ మీద ఉన్నారు, వారందరికీ కూడా నా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. వేదిక ముందున్న ఎనభై మూడు నుంచి జెండా మోసిన ప్రతి ఒక్కరికి కూడా నా పాదాభివందనం. ఎంతో మంది పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ, పై సైడ్ కూర్చొని ఉన్నారు పెద్దవాళ్ళు, ఎనభై మూడు నుంచి జెండా మోస్తున్నారు, వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మనకి ఇక్కడ రెండు సార్లు టీడీపీ పార్టీ గెలిచినా కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఈ రోజు వరకు మీరు జెండా కింద పెట్టకుండా మోస్తా ఉన్నారు, వారందరికీ కూడా నా ధన్యవాదాలు మరొకసారి తెలుపుకుంటా ఉన్నాను. వారందరినీ గౌరవించే కార్యక్రమం ఒకటి చేయబోతా ఉన్నాం ఫ్యూచర్లో, అదొకటి చేసుకుందాము. అలాగే జడదేవి గ్రామం అంటే మనకు అన్న చెప్పినట్టుగా కంచుకోట, తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉంది. అలాగే మీ సమస్యలు కూడా చెప్పారన్న ఒకసారి ఇక్కడ, వాటి సమస్యల గురించి కూడా ఆలోచించడం జరుగుతూ ఉంది. మనం వచ్చిన మొదటి సంవత్సరంలోనే వీలైనంత వరకు అడ్రస్ చేయడానికి మా శక్తి మేరకు ట్రై చేస్తాం మేము ఇక్కడ ఉన్న నాయకత్వం కానీ అందరం కలిసి కూర్చొని. అలాగే ప్రతి ఊరిలో కూడా ఏ ఊరికి పోయినా ఏ మండలానికి పోయినా ఒకే రకమైన సమస్యలు చెప్తా ఉన్నారు. ఏ ఇంట్లో కూర్చున్నా పోయి వాడు కూడా అది వాడు చెప్పే సమస్యలు సాగునీరు లేదు, సాగునీరు లేదు, అలాగే ఉద్యోగాలు లేవు, కుటుంబ సంపాదన సరిపోవటం లేదు, వచ్చే పథకాలు ఎక్కడికి రావటం లేదు, తాగుడుమయం అయిపోతుంది ఇల్లంతా, పనికి మాలిన లిక్కర్ పోసి హెల్త్ నాశనం చేస్తున్నారు, అలాగే ఉన్న పిల్లలు వ్యసనాల బారిన పడిపోతున్నారు. ఈ కామన్గా చెప్పే ప్రాబ్లమ్స్ ఏ ఇంటికి పోయినా కూడా ప్రతి కుటుంబము చెప్పే ప్రాబ్లమ్స్. దాని దాని అన్నిటికీ తోడు ఆరోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు చెప్పి రావటం లేదు. ఎంతో మందికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. ఒక ఆరోగ్య సమస్య వస్తే ఆ కుటుంబం కుప్పకూలిపోతూ ఉంది. ఎందుకంటే టెస్టింగ్ జరగటం లేదు, హెల్త్ కేర్ టెస్టింగ్ జరగటం లేదు, ముందే ముందే జబ్బును గుర్తించే టెస్టింగ్ జరగటం లేదు. దాన్ని చేయడానికే మనం ఆర్ ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం నడిపి దాదాపుగా రెండేళ్లు నడిపాం. రెండేళ్లు నడిపి ఇరవై తొమ్మిది వేల పేషెంట్లకి మనం ప్రివెంటివ్ టెస్టింగ్ చేయడం జరిగింది. అదే టెస్టింగ్ రేపు పొద్దున ఐదేళ్లలో కూడా చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను మీరు ఇద్దరిని కానీ గెలిపించగలిగితే ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో వర్క్ చేసి టూరిజం డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. వారు పార్లమెంట్కి వెళ్తే వాళ్ళ గళం వాళ్ళు వినిపిస్తారు, దాని ద్వారా మనకు టూరిజం డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ అదొక ఇండస్ట్రీగా పెరుగుతూ ఉంది. దానికి తోడు యువతకి ఉద్యోగాలు తీసుకోవాలని, సొంత పరిశ్రమలు పెట్టి యువతకి ఉద్యోగాలు తీసుకురావాలని, అలాగే ఆడపడుచులందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి ప్రతి మండలంలో ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి ఇక్కడ స్కిల్ డెవలప్ చేసి చాలా మంది ఉద్యోగం చేయడానికి రెడీగా ఉన్నారు, కానీ వారికి ఉద్యోగాలు లేవు.
ప్రతి కుటుంబంలో ఒకరే సంపాదిస్తున్నారు. భార్యాభర్త సంపాదిస్తే కానీ జరగని రోజు ఈ రోజున ఏ ఎక్కడికి పోయినా కూడా ఇద్దరు పని కష్టపడి పని చేస్తేనే ఆ కుటుంబం చల్లగా ఉంటా ఉంది. సో ఆ రకంగా మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. దీనికి తోడు చంద్రబాబు గారు రేపు తెలుగుదేశం పార్టీ వచ్చాక కొన్ని పథకాలు ముఖ్యంగా ఆడపడుచులకి పెట్టడం జరిగింది. ఎందుకంటే కుటుంబానికి కొంత సపోర్ట్ చేయాలి, వాళ్ళని మళ్ళీ గాడిలో పెట్టేంత వరకు ఈ కుటుంబానికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఆడ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతా ఉన్నారు రేపు గవర్నమెంట్ వచ్చాక. అలాగే మూడు వేలు వచ్చే పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నారు. రేపు జూలై ఫస్ట్న ఏడు వేలు ఇవ్వబోతున్నారు. మొదటి పెన్షన్ ఏడు వేలు వస్తుంది, మూడు వేలు కలిపి ఏడు వేలు వస్తుంది. పెద్ద మీకు పెన్షన్ వస్తుంది కదా, మీకు జూలై ఫస్ట్న ఏడు వేల రూపాయలు వస్తుంది. ఆ తర్వాత ఆగస్ట్ నుంచి నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఒక ఒక వెయ్యి రూపాయలు పెరుగుతూ ఉంది ప్రతి నెల. అది పెన్షన్ ఇవ్వబోతా ఉన్నారు. వైసీపీ వాళ్ళు వచ్చి చెప్తారు పెన్షన్ ఆపేస్తారు, ఏదేదో కథలన్నీ చెప్తున్నారు ఇక్కడ. అసలు పింఛను మొదలు పెట్టిందే అన్న ఎన్టీఆర్ గారు. మీరు ఏంటంటే ఇక్కడ ఉండేవాళ్ళు చాలా వరకు నాకు తెలిసి మీరు అందరూ టీడీపీ కార్యకర్తలు, టీడీపీకి ఓట్ చేసేవాళ్ళే కాబట్టి మనం కాలనీల్లో ఎస్టీ ఎస్టీ సోదరుల కాలనీలు, ఎస్సీ సోదరుల కాలనీలు, మైనార్టీ సోదరులు కానీ బలహీన పేదవాళ్ళు ఎక్కడున్నారో అక్కడ పోయి మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది మీ మీద. వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే కానీ తెలియటం లేదు. మనం వెళ్ళి ఓటేయండి అని చెప్తే వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఆ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వాలంటీర్స్ ద్వారా, మీకు అయ్యి అయిపోతాయి ఈ అయిపోతాయి అని చెప్పి దొంగ మాటలని చెప్పి వాళ్ళకి మోసం చేస్తా ఉన్నారు. వాళ్ళని వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం ఉందమ్మా. అదొకటి మీరు బాధ్యతగా తీసుకోండి, ఎవరైనా కూడా ఇంటి పక్కన కానీ పక్కన కాలనీలో కానీ. అలాగే ప్రతి ఇంటికి కూడా మూడు సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. అలాగే మీరు ఆర్టీసీ బస్సుల్లో కానీ ప్రయాణం చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ఫ్రీ బస్ ఎంట్రీ ఉంటుంది, టికెట్ లేదు మీకు అది. తర్వాత మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందిలో ఉద్యోగాలు ఉద్యోగం చేయి ఉద్యోగం లేకుండా ఉన్న పిల్లలందరికీ కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, ఉద్యోగం వచ్చేంత వరకు మూడు వేల రూపాయలు నెలకి నిరుద్యోగ భృతి వస్తూ ఉంది. అలాగే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి, వాళ్ళు ట్రైనింగ్స్ చేసుకోవడానికి ఉద్యోగం వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో ప్రతి ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఐదేళ్లలో మనం ఖచ్చితంగా ఒక ఒక అడుగు ముందేద్దాం. అలాగే మీ ఇంట్లో చదువుకునే పిల్లలుంటే ప్రతి బిడ్డకి ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు ఈ రోజున ఒక్కరికే వస్తా ఉంది మీకు. ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. మూడు మూడు ముగ్గురు బిడ్డలుంటే నలభై ఐదు వేలు వచ్చే ఛాన్స్ ఉంది. తర్వాత రైతులకి రైతులకి ఇరవై వేల రూపాయలు రైతు రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు వస్తా ఉంది. అలాగే బీసీ సోదరులు కానీ ఉంటే బీసీ సోదరులకి సోదరిమణులకి యాభై ఏళ్ళు నిండితేనే పెన్షన్ వచ్చేది, నాలుగు వేలు వస్తుంది. అలాగే మన వికలాంగ సోదరులకి వారికి మూడు వేల నుంచి ఆరు వేలు పెన్షన్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎన్నో కార్యక్రమాలు బీసీ బీసీ సప్లాన్ కింద కానీ ఎన్నో కార్యక్రమాలు రూపకల్పన చేయడం జరిగింది. ఇవన్నీ కేవలం చంద్రబాబు గారు ఒక కుటుంబ పెద్దగా ఆలోచిస్తారు. ఆయన రాష్ట్రం అంతా పెద్దగా, రాష్ట్ర పెద్దగా, ముఖ్యమంత్రిగా ఎలా ఆలోచిస్తారో ఒక ఒక కుటుంబ పెద్దగా కూడా అలాగే ఆలోచిస్తారు. ఎవరి కుటుంబం పరిస్థితి ఏంది, ఆ కుటుంబాన్ని ఎలా వృద్ధి చేయాలి, వాళ్ళకి కావాల్సిన మౌలిక వనరులు, కనీసం ఇండిపెండెన్స్ వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయినా కూడా వాళ్ళకి కావాల్సిన మౌలిక వనరులు ఉన్నాయా లేదని చూస్తారు. ఉదయగిరి నియోజకవర్గం మీద ఆయన పెద్ద ప్రత్యేక దృష్టి పెడతానన్నారు. లోకేష్ బాబు గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఉదయగిరి నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెడతానని నాకు మాట ఇచ్చారు. నేను వారితో కూడా వర్క్ చేసి మనకు రావాల్సినవి తీసుకుని వచ్చి ఈ ఐదేళ్లలో ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు మార్చడానికి మటుకు మొదటి అడుగైతే పడుతుంది. మొదటి అడుగైతే డెఫినెట్గా వేస్తాము. దయచేసి అందరూ గమనించి దీన్ని నలుగురికి చెప్పి మీరు మనం ఓట్ బ్యాంక్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరూ కూడా నా ధన్యవాదాలు. ఇంతసేపు మీరు ఎండలో ఉండి మేము మా కోసం వేచి ఉండి మా మేము చెప్పిందంతా విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.